అమ్మవారివి అన్ని వీడియోస్ పెడుతూనే ఉన్నానండి, చూడండి. ఎవరైనా దగ్గరలో ఉంటే చక్కగా టెంపుల్కి రండి. పైన లక్ష్మీ నరసింహస్వామి, ఆంజనేయ స్వామి, కింద అమ్మవారు, నాగేంద్ర స్వామి, శివాలయము, ఐదు నవగ్రహాలు ఒకే టెంపుల్లో ఇన్ని ఉన్నాయండి. గోశాల కూడా ఉందన్నమాట. ఎవరైనా చుట్టుపక్కల ఉంటే కనుక దర్శించుకోండి. చక్కగా పీస్ఫుల్గా ఉంటుందండి. కొండ మీద ఉంటుంది దేవాలయం. అందరూ వచ్చి ఒకసారి వీలుంటే దర్శించుకోండి. శుభ సాయంత్రం అండి. శ్రీమాత్రే నమః. అందరికీ హోలీ శుభాకాంక్షలు. హోలీ బాగా ఆడుకున్నారా? ఇవాళ అమ్మవారి పుట్టినరోజు, పౌర్ణమి కూడా కదా. ఇక్కడ జగదాంబ తిరునాళ్ళ సందర్భంగా మూడో రోజు జబర్దస్త్ రాఘవ గారి టీంతో స్కిట్ అనమాట. ఏడున్నర నుంచి పదింటి వరకు ఉంటుందన్నమాట. సింగర్స్ కూడా వచ్చి పాటలు పాడారనమాట. నిన్న అనుకుంటా సింగర్స్ వచ్చి పాటలు పాడారు. రేపు కూడా ఇంకేవో ప్రోగ్రామ్స్ ఉన్నాయి. ఈ జగదాంబ తిరునాళ్ళు అయిపోయాక అంకమ్మ గుడి తిరునాళ్ళు ఉంటుందండి. అది కూడా చాలా బాగుంటుంది. నాచారం అండి, నాచారం జగదాంబ గుడి. ఆ వీడియోలో అయితే నేను ఆల్రెడీ అమ్మవారి వీడియోస్ పెట్టానండి. షార్ట్ వీడియోలో, లాంగ్ వీడియోస్లో ఉంటాయి, చూడండి. ఓకేనండి. ఇప్పుడు మా వారు ఇక్కడి నుంచి జగదాంబ టెంపుల్కి తీసుకెళ్తారనమాట. ఇక్కడ కాలేజీలో గెస్ట్ హౌస్లో ఉన్నారు, రెస్ట్ తీసుకుంటున్నారనమాట. రాఘవ గారితో ఫోటోలు పిల్లలు పెద్దవాళ్ళందరూ దిగుతున్నారండి. గెస్ట్ హౌస్లో రాఘవ రాఘవ గారితో చక్కగా ఫొటోస్ ఇస్తున్నారనమాట.
కొట్టి వీళ్ళు బాగా యాక్ట్ చేస్తారు. ఓకే, ఇగో చాలా న్యాచురల్ గా ఉండాలా. మా ఊళ్ళో నాకు మాట రాకూడదు.
మీకు న్యాచురల్ అంతే కదా?
అంతే.
యాక్షన్ చెప్పొద్దా నేను? ఓకే, చెప్పండి.
యాక్షన్. అదే
ఎవరు కూడా
నాన్న కొడక ఎక్కడ?
కడుపు నొప్పి. ఎక్కడ నేను చెప్పిన ఇక్కడ వస్తుంది, ఇక్కడ వస్తుంది, ఇక్కడ వస్తుంది, నీ ఎక్కడెక్కడ వస్తుంది.
ఇంకా కడుపు నొప్పి వస్తే ఏం చేయాలి?
ఏం చేయాలి?
డాక్టర్ దగ్గరికి.
నాడు డాక్టర్ కడుపు నొప్పి
చెప్పండి. ఎక్కడ?
అది వచ్చిందా లేదా అని మాకు ఎంతో పేరు వచ్చిన అచ్చొచ్చిన మంచి పేరు మాకు ఈరోజు మా ఇంటికి తీసుకొచ్చింది. అదే సుజాత,
పిలిచినారు కదా పిలిచినారు కదా సుజాతని, ఏదో ఉన్నట్టుంది దాంట్లో మజా మజా.
వాహ్ వాహ్, ఎంత అద్భుతం, ఎంత సాహసం, ఎంత విద్య, ఎంతటి మహత్తరమైనటువంటి యొక్క వేదికని మీరు మమ్మల్ని ఆహ్వానించి అద్భుతమైనటువంటి వేదికకి శిరోధార్యం పలికినటువంటి ఈ వేదిక ఎంత మనసు మాంజలి రఘువర్ణ. వాహ్ వాహ్ వాహ్. చక్కటి వేదికని ప్రవర్తించినటువంటి నవనవ సాధనను అద్భుతమైన వేదికని అలనాడు చేసినటువంటి ఎందరయ్యే వేదికల వేదికకి ఏమయ్యా మహానాయుడా, ఏమి మాట్లాడుతున్నావు అయ్యా? రాఘవన్న యొక్క మాట వింటివా? ఏమి వింటినన్నా నేను? వినకపోతే మాట్లాడుతున్నంటివా? దైవ సన్నిధిలో అరకొరకున్న పరిస్థితులు అనుకుంటివా? లేదన్నా, ఎంతటి మహత్తరమైనటువంటి కార్యక్రమానికి ఆహ్వానించిన ఈ బృందానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా మహా మహా నాయక.
సార్ మాట పడిపోయింది సార్. ఇక్కడ ఇక్కడ మాట గురుగారు గంట నుంచి చేసినంత ఒక్క డైలాగ్తో దొక్కేశారు సార్ గురువు గారు.
అవునా మాట్లాడిరా?
ఎంత అద్భుతంగా మాధుర్యంగా చాలా స్వీట్గా చెప్పారు సార్ డైలాగులు ఉచ్చారణ. అంటే మీకు ఎంత ఎక్స్పీరియన్స్ ఉంది, ఎంతో మందిని చూశారు మాలాంటి వాళ్ళని ఢిల్లీలో ఇక్కడ దాకా చూసి వచ్చి. Thank you గురుగారు, చాలా చాలా బాగా చెప్పారు. ఈరోజు ఇక్కడ అమ్మవారి గుడిలో కూడా మాకు ఈ అవకాశం ఇచ్చిన మా త్రినాథ్ సార్ కానీ, లేకపోతే ఎమ్మెల్యే గారు ఆదినారాయణ గారు కానీ, లేదంటే మన భవానీ శేఖర్ గారు, అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్న ఆలయ కమిటీ వారికి ఎంత చక్కటి ఈ గుడి ఆలయ ప్రాంగణంలో మాకు ఇక్కడ మీ అందరి ముందు మేము ప్రజెంట్ చేసే అవకాశం మాకు ఇచ్చిన thank you, thank you very much అండి. అమ్మవారి ఆశీస్సులు మన అందరి మీద ఉండాలి, అందరం హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాను. Thank you sir.
ఒక్క నిమిషం, అట్లే గంగాధరరావు గారిని, పైడి గారు గారిని.
వద్దన్నా, నేను మళ్ళీ ఏమన్నా మాట.